రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం జగన్ తీసుకున్న నిర్ణయాలు గతంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోలేదని వైసీపీ గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య అన్నారు.
జగన్ ముందు చూపుతో సంక్షేమం ద్వారా పేదరిక నిర్మూలన చేస్తున్నారని అన్నారు. వైసీపీ మేనిఫెస్టోలో గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన సంక్షేమాన్ని మరింత పెంచారన్నారు. ఇలాంటి ప్రజారంజక హామీలను చంద్రబాబు ఏనాడైనా తెచ్చారా అని ఆయన ప్రశ్నించారు. ధనికులకు దోచిపెట్టడం తప్ప చంద్రబాబు పేదలకు ఏమీ చేయలేదని అన్నారు. నిరంతరం ప్రజలను మోసం చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా జరగని అభివృద్ధిని పొన్నూరులో ఐదు సంవత్సరాలలో చేశానని, ఈ విషయం పెమ్మసాని తెలుసుకోవాలని అన్నారు.
రాజధానిగా అమరావతి ఉండబోతా ఉంది. న్యాయ రాజధానిగా కర్నూలు నిర్ణయించాము. అలాగే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా వైజాగ్ నిర్ణయించుకున్నాం. ఎందుకు నిర్ణయించుకున్నామంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ యొక్క రాజధాని భూముల మీద ఈ రాష్ట్ర ప్రజలని నిలువునా మోసం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. ఏదైతే శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్ ఉందో వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాల లోపల రాజధానికి సరిపోతుంది అని స్పష్టంగా చెప్పినా కూడా ఆ ఒక్క రిపోర్ట్ ని తొంగలో పెట్టి ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు కావాలని పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ పూనుకున్నావు చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇవన్నీ కూడా ఈ పెమ్మసాని చంద్రశేఖర్ని చదువుకోమని చెప్తా ఉన్నా. చదువుకున్న వ్యక్తే కదా, ఎందుకు చేశాడు? యాభై ఐదు వేల ఎకరాలు ఎందుకు పూజ చేయాల్సిన అవసరం ఉంది? మన ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్న భూములు ఇవన్నీ కట్టుబడి చేయడానికి, క్యాపిటల్ సిటీ చేయడానికి, లేకపోతే పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ ఎందుకు అవసరం? రాష్ట్ర ప్రభుత్వం ఏంటి? ప్రజారంజక పాలన ఇవ్వాలి, ప్రజలకు ఏదైతే కావాలో అది చేయాలి తప్ప ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ కింద మార్చాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతిని భ్రమరావతి చూపించి, గ్రాఫిక్స్ చూపించి, జపాన్ అన్నాడు, సింగపూర్ అన్నాడు, ఇజ్రాయెల్ అన్నాడు, ఎన్ని రకాలుగా ఇడ్లీ ప్లేట్లు డిజైన్లు చూపించి ప్రజల్ని మోసం చేయలేదా అని అడుగుతా ఉన్నా. నీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎందుకు రాజధాని కట్టలేకపోయావు? తాత్కాలికమైన రాజధాని తాత్కాలికమైన భూములుగా ఎందుకు చూపించగలిగావు? ఇవాళ అదే యాభై ఐదు వేల ఎకరాల్లో ఎన్ని కోట్ల టన్నుల వ్యవసాయ ఉత్పత్తులు నష్టం జరిగింది ఈ రాష్ట్రంలో? తద్వారా రైతులకి ఎంత నష్టం జరిగింది? దాని ద్వారా ఎన్ని ట్యాక్సులు ఏదైతే కమర్షియల్ ట్యాక్సులు, జిఎస్టీ, ఆ ట్యాక్సులు ఎన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగింది? ఇవాళ ఆ భూములు మామూలు భూముల కన్నా ఆ భూముల్లో ఏదైతే ఫౌండేషన్స్ వేయాలో ఒకటిన్నర రెండు ఇంతలు ఎక్కువ ఖర్చు పెట్టి అక్కడ ప్రభుత్వం ఖర్చు చేయాల్సిన ఆవశ్యకత. మరి అంత అంత డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నదా? ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలు నిలువునా మోసం చేశారు కాబట్టి రెండు రెండు వేల పంతొమ్మిది elections లో తనని చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. ఇవాళ పెమ్మసాని నేను చదువుకోమని చెప్తా ఉన్నా. ఇవాళ ఏదో నువ్వేదో మాట్లాడేసింది అందరు ప్రజలు నమ్ముతారని భావించద్దు, అందరు నవ్వుకుంటున్నారు నువ్వు చూసి.
అతనికి హితవు పలుకుతా ఉన్నా, నీ అహంకారం ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు స్టడీ చేసుకో. యాభై ఐదు వేల ఎకరాల రాజధాని గురించి మాట్లాడుతా ఉన్నావు. యాభై ఐదు వేల ఎకరాలు అవసరమా అంటే నీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఉన్నోడికే లబ్ధి చేకూర్చే ఆలోచన నువ్వు చేస్తా ఉన్నావు. కానీ సామాన్య ప్రజలు, ఈ రాష్ట్రంలో సామాన్య కుటుంబం, పేదరిక కుటుంబాలకి ఏం జరుగుతూ ఉంది? మీ యొక్క ఏదైతే మీ నాయకుడు ఉన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇవాళ చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడతాడు? సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టా? ఎక్కడి నుంచి వస్తుంది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు? ఎవరిని మోసం చేయగలుగుతా చేస్తామంటున్నారు మీరు? ఎట్లా వస్తుంది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు? ఎందుకు చేయలేకపోయావు? మరి నీకు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయావు? ఇది చంద్రబాబు నాయుడు అడగమంటున్నా పెమ్మసానిని. అంతేగాని ఊరినే ప్రజలు చంద్రబాబు నాయుడు అబద్ధాల్ని నువ్వు క్యారీ ఓవర్ చేస్తున్నావు. చంద్రబాబు అబద్ధాల్ని నువ్వేదో చంద్రబాబు నాయకు పెద్ద నాయకుడు అనుకుంటున్నావు.